స్థానిక ఎన్నికలపైన ఎందరో మంది ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ ఒక్కటే ఆలోచించండి, అట్లీస్ట్ ఒక స్థానిక ఎన్నికలు పెట్టుకోవడానికి కూడా దమ్ము ధైర్యం సరిపోతలేదు కాంగ్రెస్ పార్టీకి. 42 రిజర్వేషన్ పేరుతోటి ఈరోజు హై డ్రామా చేస్తూ ఉంది. నిజానికి బుద్ధుండి చేస్తున్నారో బుద్ధి లేక చేస్తూ ఉన్నారో అర్థం కాలేని పరిస్థితి. సో కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాతే స్థానిక ఎన్నికలకు మనం పోదాం అనుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉన్నది. నిజానికి కోర్టు దానిపైన ఎట్లాగో GO 9 పైన స్టే ఇచ్చేసింది. ఎందుకంటే గతంలో అదే GO 9 పరంగా kcr గారు కోర్టుని ఆశ్రయిస్తే దాన్ని కొట్టివేయడం కూడా జరిగింది, దానిపైన కూడా స్టే కూడా విధించడం జరిగింది. సేమ్ యాస్టీస్గా ఈరోజు కూడా అదే జరగబోతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయని ఎందరో మంది నిజానికి నాయకుల్ని తయారు చేసిందే గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ. నిజానికి ఒక గ్రామం కింద ఎన్నో ఊర్లు ఉండేటి, కానీ ఇప్పుడు 300 కానీ 250 ఎక్కువ దాటితే ఒక గ్రామ పంచాయతీ అయిపోతుంది. దానికి గల కారణం kcr గారు చేసింది. 2700కు పైగా గ్రామ పంచాయతీలను తీర్చిదిద్దింది kcr. అంటే 2700కు పైగా నాయకుల్ని తయారు చేసినట్టే. ఆ నాయకులను చూసి ఈరోజు ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ పార్టీలో కొందరు సర్పంచ్లు నిలబడ్డారు, వాళ్ళకు బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చింది, వారికి బ్రహ్మాండమైన అభివృద్ధి బాటలో వైపు కూడా kcr గారు నడిపించారు. వారికి బడ్జెట్ని కూడా కేటాయించారు, కేంద్రం నుంచి కానీ స్టేట్ నుంచి కానీ. కేంద్రం ఇవ్వకుండా స్టేట్ నుంచి బడ్జెట్ ఇప్పించి ప్రతి ఊరిని బ్రహ్మాండంగా అభివృద్ధి బాటల వైపు నడిపించాడు. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీలో చేశారు కదా, కాంగ్రెస్ పార్టీలో మేము కూడా నిలబడి చూపిస్తాం, మేము కూడా అభివృద్ధి బాటల వైపు నడిపించి చూపిస్తాం అనుకుంటూ ఎందరో మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీని కంకణం కట్టుకొని మరి గెలిపించిన నాయకులు ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సర్పంచ్గా నిలబడతానని ఇప్పటికీ ఎకరం అమ్ముకున్న కూడా ఉన్నారు, సర్పంచ్గా నిలబడతామని ఈ పాటికి 20 గుంటలు కూడా అమ్ముకున్న ఉన్నారు. అయితే ఇక్కడ ఏమంటారు తెలుసా మిత్రులారా, నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టిర్రు. మన తెలివైన నాలెడ్జ్ గల కాంగ్రెస్ ప్రభుత్వము మంచి మీటింగ్ పెట్టింది, వినండి. హైకోర్టు తీర్పు తర్వాతే స్థానిక సంస్థలపై నిర్ణయం, ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత, పంచాయతీరాజ్ చట్టంలో మార్పులు చేస్తూ ఆర్డినెన్స్ జారీకి క్యాబినెట్ నిర్ణయం, 2027 వరకు SLBC పూర్తి చేస్తాం, అత్యాధునిక డ్రిల్లింగ్ టెక్నాలజీతో సొరంగం పనులు, రాష్ట్రంలో 1500 మెగావాట్లు బ్యాటరీ స్టోరేజ్ యూనిట్గా ఏర్పాటుకు ఆమోదం, కేబినెట్ నిర్ణయాలు తెలిపిన మంత్రి పొంగులేటి. ఇక్కడ వినండి, హైకోర్టు తీర్పు తర్వాతే స్థానిక సంస్థలపై నిర్ణయం అని చెప్పారు. అంటే హైకోర్టు తీర్పు ఏమిస్తుంది, 42 రిజర్వేషన్ని ఆ యొక్క GO 9ని ఏం చేస్తారు, రద్దు చేసేస్తారు. ఇప్పుడు ఆ 42 రిజర్వేషన్ ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గర పెండింగ్లోనే ఉంది. గవర్నర్ని ఆమోదించాలి కదా, గవర్నర్ కూడా దాన్ని ఆమోదించలే, దానిపైన ఎటువంటి విచారణ కూడా జరగల. వీళ్ళు సీదా పోయి కోర్టుని ఆశ్రయించారు. కోర్టు ఏం చేస్తుంది, 42 రిజర్వేషన్ని ఇవ్వడం కుదరదు, అది చట్టవిరుద్ధము అనుకొని తెలివిగా చెప్పినప్పటికీ తెలివి లేని వాళ్ళకు మరి అది అర్థమవుతుందో అర్థం కాదు. కానీ ఒక్కటి చెప్పాలంటే వీళ్ళకు ఎన్నికలు పెట్టాలంటే భయం. ఎక్కడ మన పార్టీ తరపున నిలబెట్టే అభ్యర్థి ఓడిపోతాడేమోనని వీళ్ళకు భయం. ఆ ఒక్క భయం పట్టుకున్నది వీళ్ళకి. స్థానిక ఎన్నికలను పేరు తలుచుకోగానే గజ్జున వణికిపోతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కానీ దీని తగ్గట్టు ఏదైనా ఒకటి చేయాలి అనే ఆలోచన మాత్రం ఎక్కడ రావడం లేదు వీళ్ళకు.